ఏంటి పెద్దమ్మని ఇంట్లో గెంటేస్తారని అనన్య అనగానే అసలు ఈ సన్మానం జరగాల్సింది నీకు అని విశ్వనాథ్ అంటూ నాన్న అని చెప్పి అనన్య అనగానే నోర్మి అని చెప్పి విశ్వనాథ్ చెయ్యెత్తుంటాడు. ఇంకా అనన్య షాక్ అయిపోతుంటుంది. కొట్టండి దీని అని గీత అంటుంటుంది. ఇదిగో ఛ అసలు ఆడపిల్ల అయిపోయావు నువ్వు, లేదనుకో నువ్వు చేసిన పనికి ప్రాణం తీసిన తప్పులేదు అని విశ్వనాథ్ అనగానే నాన్న అని చెప్పి అనన్య అంటుంది. ఏంటే గొంతు పెంచుతున్నావు, చెల్లెలు కాపురంలో నిప్పులు పోయడానికి అసలు నీకు మనసు వచ్చింది పాపిస్తే దానా అని గీత నిలదీస్తూ ఉంటుంది. ఏంటి నేను నిప్పులు పోయడం ఏంటి, సరే తన చేతులతో తనే నిప్పు వెలిగించుకుంది, ఆయన కాపురం తనే పోగొట్టుకుంది, ఏంటి నన్ను అంటారేంటి అని విషయం మీకు తెలియకపోవచ్చు, మా అత్తారింట్లో అందరు సాక్షులతో తెలుసు కదా అని అనన్యంగానే పొలం రాలిపోతే ఆ సాక్షి వచ్చింది ఎవరే, నువ్వే కదే అని గీత నిలదీస్తూ ఉంటుంది. అన్నయ్య మళ్ళీ షాక్ అవుతూ ఉంటుంది. దర్శన్ సరళ మధ్య కావని చెప్పి దూరం పెంచి నువ్వు కాదా, తోటికోడలుగా ఇంట్లో చేరావు కానీ చెల్లి కాపురం దిద్దాల్సింది పోయి నువ్వే నాశనం చేస్తావా అని గీత నిలదీస్తాడు. అలాగే సరే విడాకుల పత్రాలను పంపించాలంటే కారణం నువ్వు కాదా అని గీత నిలదీస్తుంటుంది. అనన్యకి అప్పుడు కూడా అద్దరు షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఇదిగో సడన్ కాపురం చాడగొడ్డాకి ఇదిగో నువ్వు ఎలాంటి ఘోరాలు పాల్పడ్డావో అన్నీ మాకు తెలుసు అని విశ్వనాథ్ అన్న మాటలకు అనన్య షాక్ అయిపోతుంటుంది. ఇంకా అలా చూస్తుంది. సరే అన్నీ తెలిసాయా అంటే మీకు అన్నీ తెలిసిపోయినమాట అనన్యగానే ఏ చేసిన పాపాలు శాశ్వతంగా సమాధి అయిపో అనన్య, ఇదిగో ఏదో ఒకనాడు బయట రాక తప్పదు విశ్వనాథ్ అవునా అనన్య అనగానే నీ పాపానికి ఫలితం తప్పకుండా అనిపిస్తాను విశ్వనాథ్ కానీ అవునా విశ్వనాథం అని చెప్పి అనన్య మాటలకి ఒకసారి గీత విశ్వనాథ్ షాక్ అయిపోతూ ఉంటారు. కాంచన కూడా అర్థం కాదు ఎన్ని పేరు పిలిచిందని చెప్పి చూస్తుంటారు. ఏ నా పాపం సంగతి ఫ్యూచర్ చూసుకుందాం, కానీ ఇప్పుడు నీ కూతురు అనిపిస్తుంది కదా ఎవరి పాపానికి ఫలితం తెలుసా ఇదిగో అని చెప్పి కాంచన చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారి గీత విశ్వనాథ్ షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు మా అమ్మకు చేసిన ద్రోహానికి పాపానికి ఫలితం ఇది అనన్య మాట విశ్వనాథ్ షాక్ అయిపోతూ ఉంటాడు. గీత విశ్వనాథ్ షాక్లో ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అంటే అనన్య అంటే నీకు అని చెప్పి విశ్వనాథ్ మాటలకి మొత్తం నాకు తెలుసు అని అనన్య చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా గీత విశ్వనాథ్ షాక్ అయిపోయి ఒకరికొకరు చూసుకుని టెన్షన్ పడిపోతూ ఉంటారు. మా అమ్మకు జరిగిన అన్యాయానికి నాకు తెలుసు కాబట్టి నీ పాపం ఇప్పుడు పగ అయింది, అలాగే నీ కూతురు బతుకులో పొగబెట్టింది అని అనన్య ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఇప్పుడు ఆ పాపమే ఇప్పుడు నీ కూతురిని నీ పిల్లని సర్వనాశనం చేస్తుంది. ఇదిగో ఇప్పటికీ డ్రామా ముగిసిపోదు, సారీ సారీ మిస్టర్ విశ్వనాథం అని అనన్య మాటలకి విశ్వనాథ్ ఇంకా షాక్ అవుతూ ఉంటారు. గీత ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మ ఎన్నేళ్ళు అనుభవించిన నరకాన్ని ఇప్పుడు నీవు నీ కుటుంబం అనుభవించాలి కదా, అనుభవించాలి చేస్తాను, ఇదిగో ఈ బతుకు బతికే కంటే చావే మంచిది అని చెప్పి అనుకునేలాగా ఇంకా ఇంకా మీ క్యారెక్టర్ ముగించుకొని మీరు వెళ్ళిపోయేలా చేస్తాను అని చెప్పి అనన్య అన్న మాటలకి విశ్వనాథ్ కంగారు పడుతూ ఉంటారు. అప్పటి వరకు అనన్య చేసే అన్యాయాన్ని భరిస్తూ మీరు బతకాల్సిందే అని చెప్పి అనన్య కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా విశ్వనాథ్ షాక్లో ఉంటూ ఉంటారు. ఇదిగో ఇంత జరిగాక నువ్వు ఇంట్లో ఉండాల్సిన కర్మ ఏంటి, ఇదిగో నేను నీకున్నాను రా అని చెప్పి అనన్య చేపట్టుకుని కాంచన తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా గీతా విశ్వనాథ్ అలా కూలిపోతూ ఏడుస్తూ ఉంటారు.
సొంత మనిషిలా ఉండి అసలు మాకు ద్రోహం చేయని చెప్పి ఎలా కనిపించింది? అయినా అసలు ఏంటి అసలు నా మీద పగ తెచ్చుకున్న ఆలోచన అసలు మనసులో ఎలాగొచ్చింది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇలాంటి మనుషుల సమాజంలో ఎలా బతకాలి అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బయట నుండి ఇంకా ఇంట్లో వస్తూ ఉంటుంది. అక్కడ రోహిత్ బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడేక అనన్య కాంచన తీసుకుని వస్తూ ఉంటుంది. పెద్దమ్మ పెద్దమ్మ నువ్వేం టెన్షన్ పడకు, నిన్నాను కదా అని చెప్పి దగ్గరలో ఏమైనా మంచి అనాథాశ్రమమా ఓల్డ్ ఏజ్ హోమా ఉందనుకో నేను చూసి పెడతాను చెప్పి అనన్య కానీ అనన్య ఏంటలా మాట్లాడుతున్నావు, ఓల్డ్ ఏజ్ అనాథాశ్రమం అంటున్నావు ఏంటి ఏంటి అని చెప్పి రోహిత్ అనగానే ఇంకెవరి కోసం మా పెద్దమ్మ కోసం అని అనన్య అనగానే రోజు షాక్ అవుతూ ఉంటాడు. పాపం తనకి మా ఇంట్లో ఏదో చిన్న విషయం మీద మాట మాట పెరిగి అక్కడ ఉండొద్దని చెప్పేసి వచ్చేసింది మా పెద్దమ్మ. పాపం పెద్దమ్మకి అసలు హైదరాబాద్ నేను తప్ప ఎవరు లేరు కదండి, అందుకే పెద్దమ్మ భాషని తీసుకొని ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లోనో ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను చెప్పి అనగానే బాధ్యత తీసుకోవడం అంటే ఇది కాదు, ఏ మీ పెద్దమ్మ గారు బాధ్యత తీసుకోవడానికి ఎవరు లేదంటున్నావు కదా, ఏ నువ్వు మనం ఉన్నాం కదా ఆయన ఇక్కడ ఉండమని చెప్దాము, మనమే చూసుకుందాము, ఆ అనాథలు వదిలేయడం ఏంటి అని రోహిత్ అనగానే కరెక్టే కావచ్చు, కానీ కోడలుగా ఈ గడపలో అడుగుపెట్టాను కదా, మరి పెద్దమ్మ బాధ్యత నాకు ఉండొచ్చు కానీ నేనే ఎలా తీసుకుంటాను చెప్పండి అని చెప్పి అనన్య అనగానే తీసుకున్నాక ఏముందంట అనన్య, ఇంత పెద్ద ఇంట్లో వదిన గారికి ఆ మాత్రం మేము చోటు ఇవ్వలేమా, ఒక్క మాట ఎవరు చెప్పినా సరే మేము ఎందుకు కాదంటాం, కాంచన మీరు ఏ ఇబ్బంది పడకుండా మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు అన్ని రోజులు ఉండండి, మాకు ఎలాంటి సమస్య లేదు అని చెప్పేసి లీలావతి అంటూ ఉంటుంది. కానీ చిన్నత్తయ్య గారు ఒక మాట చెప్పాలి కదా అని అనన్య మాటలకి లీలావతి చాలా కోపం షాక్లో చూస్తుంది. అంటే ఏంటి నా మాట సరిపోదని చెప్పి లీలావతి ఆశగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అనన్య ఏం తెలియనట్టు ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. అది కాదు తన ఉద్దేశం, అంటే నీ మాట పిన్ని మాట ఒకటే కాకపోతే ఫార్మాలిటీగా అంటే అందరు తెలియాలి కదా అంటుంది అంతే అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా అనన్య అలాగే చూస్తూ ఉంటుంది. ఓహో అదా నువ్వు అనేది అని చెప్పి లీలావతి అంటూ నీ ఇంట్లో పొగపడదు అనుకుంటే ఈయనేంటో సాంబ్రాణి ధూపంలాగా మార్చేస్తున్నాడు అని చెప్పేసి ఛ అసలు ఏంటో అర్థం కా వీడెక్కడ మొగుడండి బాబు అని చెప్పి అనన్య అనుకుంటుంది. చూడమ్మా కాంచన, ఇదిగో నువ్వు ఇంట్లో ఉండక మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు ఇంటికి అయిన వాళ్ళు కదా, మీరు ఇక్కడ ఉండొచ్చు అని రాసిన మాటలకి అసలు నువ్వు ఏ అనాథాశ్రమంలో ఉన్నావు అనుకో, ఇదిగో మా వాళ్ళు తెస్తే మాకు ఎంత అప్రదిష్ట ఉండొద్దు అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అవును మావయ్య గారు, నేను మీలా గొప్పగా ఆలోచించలేకపోయాను, క్షమించండి మావయ్య గారు అని చెప్పి అనన్య అంటుంది. అప్పుడే ఆనందం వచ్చి అన్ని వింటూ ఉంటుంది. అనన్య ఇంక చూసి అదిగో మాటలు చిన్నత్తయ్య వచ్చారు అని చెప్పి ఒక మాట అత్తయ్యగా చెప్దామని చెప్పి అనన్య అనగానే ఇదిగో అంతా విన్నాను, ఎవరికి లేని ఇబ్బంది నాకు కూడా చెప్పి నువ్వు కూడా అనుకోవద్దు, అక్క చెప్పిందంటే ఆ మాట ఆనంద చెప్పినట్టే. ఈ ఇంట్లో ఉన్నంతసేపు పద్ధతిగా ఉన్నంతసేపు పరాయి సరే ప్రాబ్లం లేకపోతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఆనంద అంటుంది. సమస్య మారారనుకో సొంతలో కూడా ఇక్కడ చోటు ఉండదు అని చెప్పి అనన్యను చూస్తూ ఆనంద అంటుంది. అనన్యకి అంతా అర్థమవుతుంది కానీ ఏం తెలియడు కామ్గా అన్ని మౌనంగా వింటూ ఉంటుంది.
అయ్యో అత్తయ్య గారు మీరు ఇంతలా చెప్పాలా, ఇదిగో ఇంటి కోడలుగా మీ చెప్పిన మాటలన్నీ తూత తప్పకుండా నేను అన్నీ వింటాను కదా అనని అనగానే, ఇదిగో నీ నక్క విన్యాసాలు నాకు చూపించుకో, నీ బలగం పెంచుకోవడానికే మీ అమ్మని ఇక్కడ తెచ్చామని చెప్పి. అయినా అక్క మాటేసింది కాబట్టి నేనేం మాట్లాడలా, కానీ నువ్వు అసలు ఎందుకు వచ్చావో నాకు అన్నీ తెలుసు, నువ్వు మాత్రం అసలు ఏమీ చేయలేవులే ఆనంద తనలో తను అనుకుంటుంటుంది. అమ్మ రామ్మ అని చెప్పి అనన్య బ్యాగ్ తీసుకొని కాంచన లోపలికి తీసుకెళ్తుంది. నాయమ్మే నాయమ్మే చుట్టం చూపుగా రావాల్సింది ఇంట్లో మనిషిని చేసావు కదా, నన్ను నేను నిన్ను కన్నందుకు నాకు బాగానే చూస్తున్నావు అని చెప్పి కాంచన కానీ ఇదేముందిలే అమ్మా, దాన్ని చూసి గర్వపడ్డాక ఇంకా చాలా ముందుంది, ఇది అంతా మొత్తం నాదే, నా సొంతం అవ్వాలి, అప్పుడు కదా గర్వంగా మనం తలెత్తుకోవాలి అని చెప్పి అనన్య అనగానే సూపర్ అమ్మి. కాంచన ఇంక రూమ్ తీసుకెళ్తూ ఉంటుంది. అక్కడ ప్రకాష్ ఏమో చాలా టెన్షన్ పడుతుంటాడు. ఏంట్రా టెన్షన్ పడుతున్నావు, ఏం డబ్బులు లేవని చెప్పా, శుభ్రంగా నీకు ఎంత కావాలో తాగు అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ అంటూ ఉంటారు. అదేంటి ఈ మధ్య నువ్వు పర్సు బాగా మెయింటైన్ చేస్తాను చెప్పి ప్రకాష్ అనగానే అవును మరి చెయ్యాలి కదా ప్రకాష్ ఫ్రెండ్ అనగానే అరే ఎలాగరా అసలు ప్రతి దానికి డబ్బులు ఆన్లైన్లో అడుక్కోవాల్సి వస్తుంది అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటాడు. నువ్వే కరెక్ట్గా ఫోకస్ చేయట్లా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ అన్న మాటలకి అరే నువ్వేమంటున్నావు చెప్పి అర్థంగా చెప్పి ప్రకాష్ అనగానే అరే నీ గర్ల్ ఫ్రెండ్స్లో చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా ప్రకాష్ ఫ్రెండ్ అనగానే ఏమంటున్నారా అమ్మాయిలతో డబ్బులు ఏంటని చెప్పి ప్రకాష్ అనగానే అంటే ఏంటి వాళ్ళతో అన్నట్టు ప్రకాష్ అనగానే అది కాదని చెప్పేది విను, అమ్మాయిలు అమ్మేస్తాయని చెప్పి ప్రకాష్ అన్న మాటలు ప్రకాష్ షాక్ అవుతూ ఉంటాడు. ప్రకాష్ లారీ గురించి ఆలోచిస్తాడు. అరే మనం వాళ్ళలో పడాలి, అలాగే మనం చెప్పినట్టు వాళ్ళు వినాలి, అప్పుడే మనం క్యాష్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రకాష్ అదే పనిగా నోపు పోస్తూ ఉంటాడు. ఇంకా ఫ్రెండ్ చెప్పిన మాటలు ప్రకాష్ వింటూ ఉంటాడు. పదే పదే లారీని గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. వాళ్ళ ఆధారాలు మన దగ్గర పెట్టుకోని చెప్పి ప్రకాష్ అనగానే అదేంట్రా ఏం మాట్లాడని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అవునరా రేపు మన విషయం తెలిసి బయట పెట్టేస్తా అంటారు, అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మనం జాగ్రత్తగా వాళ్ళ ఫోటోలు అన్నీ మన వీడియో రూపంలో అన్నీ దగ్గర పెట్టుకున్నాం అనుకో, అప్పుడు వాళ్ళు భయపడి మన గురించి ఏం చెప్పలేరు కదా, అలా మనం క్యాష్ చేసుకోవాలి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అలాగే వాళ్ళ వీడియోలు ఏమైనా ఉన్నా సరే అప్లోడ్ చేసాం అనుకో ఇంటర్నెట్లో మనకు డబ్బులే డబ్బులు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అప్పుడు లారీతో క్లోజ్గా ఉన్న ఫోటోలు వీడియోస్ అన్నీ ప్రకాష్ గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి అరే నా పని టచ్లో ఉంటా అని చెప్పేసి ప్రకాష్ అనుకుంటూ లారీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే గంట శబ్దం వస్తూ ఉంటుంది. ఇదేంటి పొద్దున్నే ఎవరు పూజ చేస్తున్నారు, అప్పుడు శరణ్ ఉన్నప్పుడు గంట శబ్దం వినపడింది కదా ఇప్పుడు అలా వినిపిస్తుంది అని చెప్పి కోటేశ్వర అంటూ ఉంటారు. అప్పుడు అనన్య వస్తూ ఉంటుంది. ఏంటమ్మా పొద్దున్నే పూజ చేసావా, ఇల్లంతా ధూపంతో ఉంటే ఎంత బాగుందో చూడు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు చేయాలని చెప్పి నేను అనుకున్నాను చెప్పి అనన్య అనగానే మరి పూజ చేసేది ఎవరని చెప్పి లారీ అంటూ వస్తూ ఉంటుంది. నేనే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఎవరని చెప్పి అందరూ పైకి చూస్తుంటారు. ఆనందం చూసి సంతోషపడుతుంది. ఇంకా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. శరణ్య ఏంటి ఇంత సడన్గా ఇంటికి వచ్చింది అని చెప్పి అనన్య డౌట్గా చూస్తూ ఉంటుంది. శరణ్య వచ్చి అత్తయ్య గారు హారతి తీసుకోండి అని చెప్పి ఆనందాకి రాజేశ్వరికి ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద చాలా సంతోషపడుతుంది, హారతి తీసుకుంటుంది. కానీ రాజేశ్వరికి ఏం అర్థంగా చూస్తుంటుంది. ఆ తర్వాత లీలావతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య హారతి తీసుకోండి అని చెప్పి శరణ్య అనగానే లీలావతి కోటేశ్వర చాలా కోపం చూస్తూ ఉంటారు. అత్తయ్య హారతి తీసుకోండి, నేను కోడలు కావచ్చు, నన్ను మీ కూతురుగా అనుకొని నేను చేసిన తప్పులన్నీ క్షమించండి, ఇంకా నేను బాధ్యతగా ఉంటాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది.
రాజేశ్వరరావు హారతి తీసుకోకుండా కోపం చూస్తూ ఉంటాడు. మామయ్య గారు నేను తప్పు చేశాను కానీ నన్ను క్షమించండి, మళ్ళీ ఎలాంటి తప్పు చేయను, మీరు హారతి తీసుకుంటే నన్ను క్షమించని చెప్పి అనుకుంటాను అని చెప్పి సరే అంటూ ఉంటుంది. అనన్య షాక్ అయిపోతుంది. అనన్య చేతిలో ఏమో సరైన ధూపం పెట్టి పట్టుకొని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా చాలా కోపం చూస్తూ ఉంటుంది. పొరపాటుతో చేశాను, ఇంకెప్పుడు చేయను మామయ్య గారు, నన్ను క్షమించండి అని శరణ్య అడుగుతుంది. బాబాయ్ తను పొరపాటుతో తప్పు చేసినట్టుగా క్షమి క్షమించండి బాబాయ్ అని చెప్పి ఇంకా రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఆనంద సైకిల్ చేస్తూ ఉంటుంది. ఇదంతా నీ ప్లాన్ అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చూస్తూ అనన్య అనుకుంటుంది. ఈలోగా హారతిస్తున్న రాజేశ్వరం చూసి మామయ్య గారు చాలా thanks అని చెప్పి కాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంకా రాజేశ్వరం ఆశీర్వదిస్తూ ఉంటాడు. అది చూసి ఇంకా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది మామయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ అనగానే అమ్మో కాళ్ళు మొక్కేస్తుంది ఏంటి, అందరూ కాంప్రమైజ్ అయిపోతారా ఏంటి అని చెప్పి అనన్య భయపడుతూ చూస్తూ మీకు నచ్చే కోడలో ఉంటాను అత్తయ్య గారు, నేను ప్రమాణం చేసి చెప్తానని చెప్పి శరణ్య అంటూ తెచ్చిన హారతి మీద ఇంకా ప్రమాణం చేస్తూ ఉంటుంది. శరణ్య చేయగానే అనన్య షాక్ అయిపోతుంది. ఒకసారి లీలావతి కోటేశ్వర ఇంకా షాక్ అవుతుంటారు, ఇంకా చాలా బాధపడుతుంటారు, ఇంకా మారిందని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. అమ్మో దీని నటన, అమ్మో ప్లీజ్ క్షమించండి అని చెప్పేసి ఇంకా అలా అడిగింది కదా ఇంకా క్షమించేస్తానని చెప్పి అనన్య భయంతో చూస్తూ ఉంటుంది.